One more time. One more. Sir, 1, 2, 3, start. Telugu YouTube channel ఇవాళ లాంచ్ చేయబడింది. Like, share, subscribe.
So మా యొక్క main motto launching this channel ఏంటి అంటే, ఈ neet అండ్ JEE అనే పరీక్షలు చాలా tough exams across the country జరుగుతుంటాయి. మన ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అనేక గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఈ యొక్క ఎగ్జామ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ లేదా ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి కొన్ని టిప్స్ కానీ ఇలాంటివి వాళ్ళకి వాళ్ళ యొక్క గ్రామంలో ఉన్నటటువంటి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ దొరకడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో అలాంటి విద్యార్థులకి కూడా సిటీస్లో ఉన్నటువంటి విద్యార్థులతో సమానమైనటువంటి విద్యా అవకాశం క్రియేట్ చేయాలి అని మేము ఈ YouTube ఛానల్ని రిలీజ్ చేస్తున్నాం. సో ఈ YouTube ఛానల్లో ఈ పోటీతత్వ పరీక్షలకి సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్స్, అంటే అది ఎలా ప్లాన్ చేయాలి, ఈ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్స్ని జాగ్రత్తగా చదువుకోవాలి, ఎలాంటి బుక్స్ ఉపయోగించాలి, లేదా ఒక కాన్సెప్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇలా ఒక ఆబ్జెక్టివ్ మోడల్లో ఆ కాన్సెప్ట్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి అనేకమైనటువంటి మెళుకువల్ని మా యొక్క ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ద్వారా తెలుగులో ఈ ఇన్ఫర్మేషన్ని మేము ఈ YouTube ఛానల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో ఈ వీడియోస్ అన్నీ కూడా విద్యార్థులందరికీ ఇప్పుడు మొబైల్ ఫోన్స్ కానీ ట్యాబ్స్ కానీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి, సో వీళ్ళు ఈ యొక్క వీడియోస్ని చూసుకోవడం ద్వారా ఈ పోటీతత్వ పరీక్షలకి ఆకాష్ ఇన్స్టిట్యూట్ యొక్క ఎక్స్పర్టైజ్ మొత్తం వాళ్ళ యొక్క YouTube ఛానల్లో ఫ్రీగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క కోరుకున్నటువంటి కెరీర్స్ అయినటువంటి డాక్టర్ కానీ లేదా ఐఐటీస్లో ఇంజనీర్స్ కానీ అవ్వడానికి ఉపయుక్తమైనటువంటి అంత ఇన్ఫర్మేషన్ని మేము ఈ YouTube ఛానల్లో మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. సో దీన్ని మీ ద్వారా వాళ్ళందరికీ చేర్చాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. So I request all the students and parents, Telugu రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి స్టూడెంట్స్ దీన్ని ఉపయోగించుకొని ఆకాష్ యొక్క ఎక్స్పర్టైజ్ని వాళ్ళు వాళ్ళ యొక్క ఇంట్లోనే ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క గోల్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you so much.
ఎటువంటి ఛార్జెస్ లేవు. Like any other YouTube channel వాళ్ళు చూసుకోవచ్చు. దీన్ని సబ్స్క్రిప్షన్ బై చేయడం కానీ అలాంటిది ఏం అవసరం లేదు. ఎనీ youtube ఛానల్ ఎలా అయితే ఫ్రీగా చూస్తారో, ఈ youtube ఛానల్ని కూడా వాళ్ళు ఫ్రీగా చూడొచ్చు. తద్వారా నేర్చుకోవచ్చు. వాళ్ళ యొక్క ర్యాంక్ని వాళ్ళు ఇంకా బెటర్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు తెలుగులో లాంచ్ చేశారు కదా, ఫర్దర్గా ఏమైనా లాంగ్వేజెస్ కూడా చేయించారు?
మ్యామ్, ఇది యాక్చువల్గా ఇప్పుడు మేము అన్ని లాంగ్వేజెస్లో, అన్ని రీజనల్ లాంగ్వేజెస్లో దీన్ని లాంచ్ చేస్తూ వస్తున్నాం. ఆల్రెడీ మేము హిందీలో చేసాం, మలయాళంలో చేసాం, తమిళ్ చేస్తున్నాం, ఓకే, తెలుగు ఈరోజు రిలీజ్ చేసాం. సో ఆకాష్ సంస్థల ద్వారా రీజనల్ లాంగ్వేజ్లో ఈ యొక్క ఎక్స్పర్టైజ్ అందరి విద్యార్థులకి అందుబాటులోకి రావాలనేది మా ఆశ. సో దానికోసమే మేము అన్ని రీజనల్ లాంగ్వేజెస్లో త్వరలో ఈ YouTube ఛానల్స్ని స్టార్ట్ చేస్తాం.